తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలోని గ్రామదేవత ముత్యాలమ్మ అమ్మవారి జాతరకు సంబంధించిన ఏర్పాట్లపై శుక్రవారం అన్ని శాఖల అధికారులతో గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా సమన్వయ సమావేశం నిర్వహించడం జరిగింది. ముందుగా సబ్ కలెక్టర్ ముత్యాలమ్మ దర్శనం చేసుకున్నారు. ఈ నెల 25 నుంచి 28 వరకు జరిగే ముత్యాలమ్మ అమ్మవారి జాతర సంబంధించి గూడూరు సబ్ కలెక్టర్ వారి ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారులతో కోఆర్డినేషన్ సమావేశం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో Gudur DSP Geetha, excise and prohibition Gudur ESI Sharina Begum, Mutyalamma ఆలయ చైర్మన్ సిద్ధారెడ్డి, ఇంద్రసేనమ్మ, ఈవో నవీన్ కుమార్, చిల్లకూరు తహసీల్దార్ శ్రీనివాసులు, కోట తహసీల్దార్ జయజయరావు, టీడీపీ నాయకులు చిల్లకూరు దశరథ రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శుద్ధ ఆచమనీయో ముత్యాలమ్మ తల్లి దేవతాభ్యో నమః. అనుగ్రహ ఫలసిద్ధిరస్తు.
ఈరోజు ఇక్కడ ముత్యాలమ్మ జాతర టెంపుల్కి ఒక ముత్యాల జాతర 25 మార్చ్ నుంచి 28 మార్చ్ వరకు అది నడుస్తుందో, ఆ ముత్యాలమ్మ జాతర కోసం ఒక కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ ఈరోజు జరిగింది. ఈ కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్కి అన్ని ఆఫీసర్ ఇక్కడ వచ్చారు. ఈ లోకల్ విలేజెస్తో కూడా, ఈఓ గారితో కూడా అన్ని మాట్లాడడం జరిగింది. అందరూ డిపార్ట్మెంట్కి ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఏ డిపార్ట్మెంట్కి ఇండివిజువల్కి ఏమేమి బాధ్యత ఉంది అది కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ కోఆర్డినేషన్ మీటింగ్కి ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి, తర్వాత R&B department వాళ్ళ నుంచి ఏమేం ముఖ్య అరేంజ్మెంట్ పెట్టాలి అది చెప్పడం జరిగింది. ఈ ముఖ్య అరేంజ్మెంట్లో ముఖ్యంగా ఈ ముత్యాలమ్మ జాతర కోసం బందోబస్తు, తర్వాత ఇక్కడ రెగ్యులర్ సప్లై ఆఫ్ పవర్, ఇక్కడ సిటీ పిల్గ్రిమ్స్ కోసం బేసిక్ అరేంజ్మెంట్. మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్గ్రిమ్స్కి it should be hassle free. వాళ్ళకి బేసికలీ మనం ఏమేం ఫెసిలిటీస్ మనం ఇవ్వగలము అది మనం ప్లాన్ చేస్తాము. So it should be hassle free darshan for them. So అది మనది first priority. So with that note అది అన్ని డిపార్ట్మెంట్కి మనం ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. అన్ని డిపార్ట్మెంట్కి నేను ఈ మీటింగ్ తర్వాత ఒక ప్రొసీడింగ్ కూడా ఇస్తాము. ఆ ప్రొసీడింగ్కి ఏ డిపార్ట్మెంట్కి ఏ డేట్ వరకు వాళ్ళకి ఏ ఏ పని ఫినిష్ చేయాలి అది కూడా నేను చెప్తాను. ఈ 25కి జాతర స్టార్ట్ అయిన ముందుగా 22, 23కి నేను మళ్ళీ అన్ని అరేంజ్మెంట్కి ఇన్స్పెక్షన్ కూడా చేస్తాను. సో ఈ రోడ్ అన్ని కంప్లీట్ అయిందా లేదా, తర్వాత ఈ వైర్ క్లియరెన్స్, శానిటేషన్ అది అన్ని అరేంజ్మెంట్ కోసం నేను మళ్ళీ ఇన్స్పెక్షన్ చేస్తాము. నాది మీ అందరూ మీడియా సభ్యులతో కూడా ఒక రిక్వెస్ట్ అంటే ఈ ముత్యాలమ్మ జాతరకి మీరు కూడా ప్రాపర్గా ఇది కవర్ చేయండి. కవర్ చేసిన ముందుగా ఈ ముత్యాలమ్మ జాతరకి పబ్లిసిటీ కూడా మీరు చేయండి, మీ లోకల్ టీవీ ఛానల్కి లేకపోతే న్యూస్ పేపర్కి, సోషల్ మీడియాకి. తర్వాత మనం లెటర్స్ అన్ని డిపార్ట్మెంట్ ఒక టీం లాగా పనిచేసి.